అది బ్యానర్ వస్తే రైతు సమస్య.
ఈరోజు మంచిర్యాల జిల్లా AIKMS కార్యవర్గ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో రైతాంగ సమస్యల మీద పలు నిర్ణయాలు చేయడం అనేది జరిగింది. ప్రధానంగా తొలకరి చినుకు స్టార్ట్ అయిపోయింది. గతానికంటే కూడా ఈసారి తొందరగా వర్షాలు స్టార్ట్ అయినాయి. దానికి తగ్గట్టుగా కే రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయదారులకు అనుగుణంగా ఒక ప్రణాళిక అంటూ ఏమీ లేకుండా వ్యవహరిస్తుంది. ఎరువులు కానీ, క్రిమిసంహారక మందులు కానీ, విత్తనాలు కానీ అందుబాటులో రైతులకు అందుబాటులో లేకపోవడం వల్ల విచ్చలవిడిగా నకిలీ విత్తనాల బెడద విచ్చలవిడిద విడిగా కొనసాగుతుంది. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి టాస్క్ ఫోర్స్ కూడా లేకుండా వ్యాపారస్తులు, అధికారులు, వ్యవసాయ అధికారులు కుమ్మక్కై రైతుల నోర్లు కొట్టడానికి ఇలా ప్రయత్నాలు చేస్తున్నారు. దాని మీద AIKMS తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నది. దాని మీద ఇట్లనే కొనసాగితే, ఈ దీన్ని అరికట్టకపోతే రాష్ట్ర ప్రభుత్వం దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా మేము నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. అదే కాకుండా పోడు భూముల సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. గోదావరిలో పరివాహక ప్రాంతంలో ప్రధానంగా మన ఆదిలాబాదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పోడు భూముల సమస్య అనేది తీవ్రంగా ఉన్నది. కేసీఆర్ ఆ రోజు పట్టాలు ఇవ్వకపోవడం వల్ల, అటవీ హక్కుల చట్టం ప్రకారం దున్నుకుంటున్నటువంటి రైతులకు పట్టాలు ఇవ్వకపోవడం వల్ల ఈ పరిస్థితి దాపురించింది. ఇలా ఫారెస్ట్ అధికారులు దాన్ని అదునుగా చూసుకొని ఇలా మీకు పట్టాలు లేవు, కంపార్ట్మెంట్ నెంబర్ లేవు, సర్వే నెంబర్ లేవు అని చెప్పి మీరు సాగు చేయడానికి వీలు లేదు, మీ అడవిలో కలుపుకుంటాం మీ భూములను అని చెప్పి మీరు బేదఖలు చేయాలి అని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు. దున్నుతున్నటువంటి ట్రాక్టర్లను కూడా, ట్రాక్టర్ యజమానులను కూడా బెదిరించి వాళ్ళు దున్నటానికి అవకాశం లేదని చెప్పి బెదిరిస్తున్నారు, లేకపోతే సీజ్ చేస్తామని చెప్పి బెదిరిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ ఉంది. అక్కడక్కడ ఫారెస్ట్ అధికారులు, బీట్ ఆఫీసర్లు కానీ, సెక్షన్ ఆఫీసర్లు కానీ, ఇంకా పై అధికారులు కానీ డబ్బులు అంటే ఎకరాన రెండు వేలు మూడు వేలు ఇస్తే మేము దున్ననిస్తాం, లేకపోతే దున్ననీయం నియం అని చెప్పి కూడా బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి వ్యతిరేకంగా రైతాంగాన్ని కూడగట్టి AIKMS నాయకత్వంలో మీకు వ్యతిరేకంగా ఇలా ఆందోళన చేయడానికి కూడా ఇలా ఈ కార్యవర్గ సమావేశంలో నిర్ణయం చేయడం అనేది జరిగింది. అదే కాకుండా ఇవాళ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారెంటీలలో ప్రవేశపెట్టింది, పెద్ద ప్రచార పటాటోపాన్ని నిర్వహిస్తుంది. ఇలా ఐదు లక్షలు ఇల్లుకి ఇస్తాం, దానికి ఒక పరిధి ఆరు వందల స్క్వేర్ ఫీట్స్ కంటే ఎక్కువ నిర్మిస్తే మేము బిల్లులు ఇవ్వమని చెప్పి కూడా రై లబ్ధిదారులను బెదిరించేటువంటి స్థితి ఉన్నది. అదంతా కాదు, మేము ఏఐకేఎంఎస్గా డిమాండ్ చేసేది ఏంటంటే రైతు ఎంతైనా కట్టుకొని, అంటే ఇల్లు లబ్ధిదారులు ఎంత ఇల్లు అయినా కట్టుకొని మీరు ఇచ్చేటువంటి ఐదు లక్షలు చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ దానికి వేరే నిబంధనలు పెడితే ఒక కుటుంబానికి నలుగురు ఉండొచ్చు, ఆరుగురు ఉన్నటువంటి కుటుంబం కూడా ఉంటుంది, తల్లిదండ్రులు ఉంటారు, నలుగురు పిల్లలు ఉంటారు, కోళ్ళు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో ఇచ్చినటువంటి ఇండ్లు మంచం వేస్తే ఇంకో మంచం తిరిగినటువంటి స్థితి కొనసాగేది. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా దాన్నే కొనసాగిస్తుంది. మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే మీరు గవర్నమెంట్లో ఆఫీసులు కడుతున్నారు, ఇండ్లు కడుతున్నారు, స్కూళ్ళు కడుతున్నారు. ఆ స్కూళ్ళకి ఇచ్చేటువంటి ఎస్టిమేషన్ ప్రకారం, టెక్నికల్ శాంక్షన్ ప్రకారం ఇండ్లకు కూడా ఈ లబ్ధి చేకూర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా ఐదు లక్షలు కాదు, ఎక్కువ ఉన్నటువంటి కుటుంబాలకు వాళ్ళు ఎంత విస్తీర్ణంలో ఆ కుటుంబం జీవిస్తుందో ఆ కుటుంబాలకు తగ్గట్టుగా మీరు ఎస్టిమేషన్ వేసి దానికి ఇండ్ల స్థలాలు కూడా ఫ్రీగా సరఫరా చేసి ఇండ్ల ఇండ్లు కట్టించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉన్నదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇట్లా అనేక రిస్ట్రిక్షన్స్ పెట్టి, నిబంధనలు పెట్టి, ఆ నిబంధనల పేరుతోటి ఇండ్ల బిల్లులు కూడా ఎగ్గొట్టడానికి ఇలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఏమాత్రం తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా అధికారుల చేతివాటం కూడా దీంట్లో ప్రధానంగా కనిపిస్తుంది. దానికి వ్యతిరేకంగా మేము పెద్ద ఎత్తున ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నిబంధనల ప్రకారం బిల్లులు చెల్లించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇలా రైతాంగానికి ఇస్తున్నటువంటి ఇస్తా అన్నటువంటి రుణమాఫీ సౌకర్యం కానీ, రేషన్ కార్డుల సమస్య కానీ, ఇంకా ఇతర సమస్యలు ఏదైనా కూడా వెంటనే దా హామీలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి మేము AIKMS డిమాండ్ చేస్తున్నాం.